ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రములు. నా భారతదేశ సహోదరి సహోదరులందరికీ వందనాలు. ఏంటండి హిందూ సహోదరి సహోదరులారా, ఇండియన్ ఆర్మీని దీక్ష తీసుకొని ఎర్రని వస్త్రములు వేసుకున్న సహోదరులు నేలన పడేసి త్రొక్కుతున్నారు ఇండియన్ ఆర్మీని, ఇండియన్ జవాన్ను. ఏంటండి, భారతదేశం ఒక ఉమ్మడి కుటుంబం, ఒక పెద్ద కుటుంబం. ఆ పెద్ద కుటుంబంలో మన కుటుంబం చిన్న కుటుంబం. ఈ ఉమ్మడి కుటుంబం అంటే పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబంగా ఉన్న ఈ కుటుంబాన్ని సంరక్షించుట కొరకు వారి కుటుంబాన్ని, వారి భార్య బిడ్డల్ని, వారి మమతను, మమకారాలను వదిలిపెట్టి దేశ సంరక్షణ కొరకు బార్డర్లో ఉన్నారు. వాళ్ళు బార్డర్లో ఉండి తన ప్రాణాలను త్యాగం చేస్తున్నారు. ఎవరు? Indian army. వారిని చూస్తేనే మన లోపల ఇండియన్ ఆర్మీ అని ఒక గౌరవం మన బ్లడ్లో నుంచి రావాలి కదా, ఒక గౌరవం రావాలి. మరి అదేవిధంగా మరి ఇప్పుడు హిందూ సహోదరి సహోదరులు ఆలోచించవలసిన విషయం, మరి ఎందుకు అలా చేశారు వాళ్ళు? ఇప్పుడు అదే క్రిస్టియన్ చేసుంటే మీరు ఏం చేసేవారు? అదే పరిస్థితిలో, అదే పొజిషన్లో ఒకవేళ క్రిస్టియన్ ఉంటే ఇండియన్ ఆర్మీ గారి మీద అలా దాడి ఇండియన్ క్రైస్తవ ప్రజలు ఎవరైనా చేసి ఉంటే ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ తీసుకునేవారు మీరు? ఇప్పటి వరకు ఎన్ని మాటలు మాట్లాడేవారు? ఎవరు? ఈ హిందూ సహోదరి సహోదరులు కదా. మరి మేము మీరు అని కాకుండా క్రైస్తవులను అంటున్నారు. చివరికి చూసినట్లయితే బైబిల్ను ఎన్ని కాలబెట్టారు మీరు? మొన్నటికి మొన్న ఎన్ని బైబిల్స్ను, కడపత్రాలను మరి లాక్కుండా కాలబెడుతున్నారు. అంటే మిమ్మల్ని అడిగేవారు లేరానా? ఎందుకు అడిగేవారు లేరు అని పోని మమ్మల్ని అంటున్నారు, బాధపడుతున్నాం. ఇండియన్ ఆర్మీ దేశభక్తి దేశభక్తి ఉంది, క్రైస్తవులను దేశం నుంచి వెళ్ళగొట్టాలి, వారు ఉండకూడదు, వారి దేశం కాదు, తరిమేస్తాం దేశం నుంచి, మీరు ఎవరు, మీకు రాజ్యాంగంలో ఎక్కడ చోటు లేదని ప్రవర్తిస్తారు, మాట్లాడతారు, తిడతారు. మరి రాజ్యాంగం గురించి, దేశం గురించి మాట్లాడిన మీకు మరి దేశ రాజ్యాంగ చట్టాలను పాటించాలని లేదా? ఇండియన్ ఆర్మీ, ఉమ్మడి భారతదేశం అంటే ఉమ్మడి కుటుంబం అంటున్నాను నేను. ఉమ్మడి కుటుంబం మనది, పెద్ద ఉమ్మడి కుటుంబం భారతదేశం. అందులో మనం ఉన్నాం కుటుంబంలో. మన కుటుంబం ఒక చిన్న కుటుంబం. ఆ కుటుంబ సంరక్షణ కొరకు కాపాడుతున్న వ్యక్తిని, కాపలాదారిని, ఒక త్యాగమూర్తిని, ఒక వీరుణ్ణి, విజయ సంకేతానికి నిలబడ్డ ఆ ఆర్మీని అలా కింద పడేసి కొడుతున్నారే, మరి ఇది ఎంతవరకు సమమానం అంటారు మీరు? ఇప్పుడు రాజ్యాంగం పాటించంది మీరా, క్రైస్తవుల? మరి రాజ్యాంగం పాటించని వారు దేశం గురించి ఎలా మాట్లాడతారు? రాజ్యాంగముని గౌరవించని వారు ఈ దేశం గురించి ఎలా మాట్లాడతారు? దేశభక్తి అనేది నోటి నుంచి కాదండి, మేం భారతీయులం అనేది బ్లడ్లో నుండి రావాలి. దేశభక్తి బ్లడ్లో నుండి రావాలండి. దేశ ఆర్మీ కనబడ్డాడంటే సెల్యూట్ చేయాలి. నా లైవ్కి వస్తే నేను వెంటనే సరెండర్ అవుతాను. ఎందుకో తెలుసా? నా దేశ వీరుడు, నా కుటుంబంను సంరక్షిస్తున్న వీరుడు అని బ్లడ్లో నుండి రావాలి. కానీ నోట్లో నుండి మేము భారతీయులం, భారతీయులం, భారతదేశాన్ని గౌరవిస్తే ఆర్మీని కింద పడేసి కొట్టరండి మీరు. మీరు కింద పడేసి కొట్టినప్పుడే ఆలోచించండి. రాజ్యాంగంను పాటించని వారు దేశద్రోహులు అవుతారా? రాజ్యాంగంను పాటించని వారు అవుతారా? ఆలోచించండి కదా. ఇక్కడ ఎవరిని ఎక్కడ నేను ఏమి దూషించట్లేదు, ఆలోచించవలసిందిగా వేడుకుంటున్నాను కదండి. మరి ఏంటండి, ప్రియా చౌదరి గారు ఎన్నో మాటలు మాట్లాడారు మల్లెపూల విషయంలో, క్రైస్తవుల విషయంలో. మరి ఇప్పుడే మాట్లాడతారండి మీరు? మాట్లాడండి ఇప్పుడు కూడా. ఇదే స్థితిలో క్రైస్తవుడు ఉంటే మీరేమి చేసేవారు, ఎలా మాట్లాడేవారు? బైబిల్స్ని కాలబెడుతున్నారు, ఏమనట్లేదు. పోనీ మతభేదం ఉంది, ఇండియన్ ఆర్మీ మీద కూడా మతభేదాలు చూపించాలా, కక్షలు చూపించాలా? అంటే గౌరవాస్పదమైన జీవితాలు లేవా మనకు? ఉండాలి కదా, ఎందుకు ఉండవు సార్? ముఖ్యమంత్రి గారు, మీకు ప్రభు పేరిట వందనాలు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ కుమార్ గారికి. హిందువులు క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు, క్రైస్తవులు హిందువులను అంటున్నారు అని మీరు అనుకుంటున్నారు లే అని ఊరుకుంటున్నారేమో సార్. కానీ ఒక్కసారి ఈ దాడిని కూడా మీరు పరిశీలించండి కదండి. ఇప్పుడు హిందూ ధర్మము, క్రిస్టియన్ ధర్మం అని అనుకోకుండా ఇండియన్ ఆర్మీ మన అందరి వారు, మన వీరులు, దేశ పౌరులు కదండి. దీని విషయంలో మీరు ఆలోచించండి. ఇలా చేసుకుంటూ పోతే భూమి మీద మానవ జాతి అంతరించిపోతుంది. మానవత్వం ఇప్పటికే పూర్తిగా కోల్పోయాం. మీరున్న ఈ సమయాలలో మీరు తప్పకుండా రాజ్యాంగానికి కానీ ఈ ప్రజలకు కానీ ఒక చక్కని అందరికీ ఉపయోగపడే ఒక చట్టాన్ని తీసుకురండి. అందరూ క్షేమంగా ఉండే చట్టాన్ని తీసుకురండి. అందరూ ఒకరి ఒకరిని గౌరవించుకునాలి అనే చట్టాన్ని తీసుకురండి. ఈ చట్టాన్ని మీరు నిర్ణయించబోయే ఈ చట్టము మీరు ఉంటున్నప్పుడు ఇప్పుడు రాగర కాలాలలో యువతరానికి, సమాజానికి ఉపయోగపడే చట్టాన్ని తీసుకురండి సార్. ఒక్కసారి ఆలోచించండి. ఇండియన్ ఆర్మీకే భద్రత లేదు, మరి మాకు క్రైస్తవులమైన మాకెలా భద్రత ఉంటుంది సార్? మీరు ఈ విషయంలో నిర్ణయం తప్పకుండా తీసుకునవలసిందిగా ఒక భారతదేశ పౌరత్వం కలిగిన ఒక్క ఆడబిడ్డగా కోరుకుంటున్నాను. ఎవరి ధర్మాన్ని వాళ్ళం అనుసరిద్దాం, ఎవరి మార్గంలో వాళ్ళం వెళ్దాం, భారతదేశంలో అందరము కలిసి ఉందాం. రేపటి దినము నాడు ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు సార్, మన వాళ్ళకు తెలియదేమో. విమానంలో మంటలై పేలినప్పుడు మరణము జాతి, మత, కుల, దరిద్రము, పేదరికము, ధనవంతులు అని లేదండి, ఒకేసారి మరణం వచ్చింది. మరి ఎందుకండి మనకి మతభేదాలు, కులభేదాలు? మతభేదాలు, కులభేదాలు లేని రాజ్యాంగ చట్టం తీసుకురండి సార్. రెండు రాష్ట్రాల మంత్రివర్యాలను ఇద్దరిని నేను కోరుకుంటున్నాను. కుల, మత, జాతి భేదాలు లేని చట్టాలను తీసుకురండి సార్. సమాజముకు మీరు ఉపయోగపడతారు, మీరు చేయగలరు. మీరు తీసుకొచ్చిన ఈ చట్టము రాగల తరానికి కూడా ఉపయోగపడాలండి. అటువంటి చట్టము తీసుకురండి. క్రైస్తవ సమాజముని కాదు, భూమి మీద ఉన్న ప్రతి జాతిని కాపాడటం మీ చేతిలోనే ఉంది. మీరే కాపాడగలరు, మీరు చేయగలరు సార్. మీరు తప్పకుండా నిర్ణయం తీసుకోండి, అందరినీ రక్షించండి. Praise the Lord.